జై గురుదేవ్, అందరికీ నమస్సులు. నేడు నేను మీ ముందుకు తీసుకొచ్చింది, చాలామంది రకరకాల సమస్యలతో, అనారోగ్య సమస్యలతో ఎన్ని హాస్పిటల్ తిరిగినా రోగం జబ్బు నయం కాదు. అన్ని టెస్ట్ చేసి నార్మల్గా ఉంటారు. అలా ఏ జబ్బులు కానీ రోగం ఎంతకు కానీ తగ్గకపోతే, ఇంట్లో ఎవరైనా మీ ఇంట్లో ఎవరైనా రోగాలతో బాధపడుతూ ఉంటే, రోగం ఎంతకు తగ్గకపోయి బాధపడుతుంటే ఈ కింద ప్రయోగం నేను చెప్పిన ప్రయోగం చేయండి. మంగళవారం నాడు సూర్యోదయం సమయంలో సూర్యుడు ఉదయించేటప్పుడు ఏం చేస్తారంటే, గురువింద గింజలు, ఓకే, ఇవి గురివింద గింజలు, ఐదు గురివింద గింజలు తీసుకోండి. ఇలా ఐదు గురివింద గింజలు తీసుకొని, ఇవి అండి గురివింద గింజలు తీసుకొని రోగికి ఎలా మనం దిష్టి ఎలా తీస్తాం, ఆ నిలబెట్టి యాంటీ క్లాక్ వైజ్ తీస్తాం కదా, ఇలా ఏడు సార్లు దిష్టి తీసేసి ఈ ఐదు గురివింద గింజలు మీ ఇంటికి దక్షిణ దిక్కులో పడేసేసండి. మంగళవారం నాడు ఎవరైతే రోగంతో బాధపడుతున్నారో ఎంతకో తగ్గకపోతే మంగళవారం రోజు ఐదు గురువింద గింజలు తీసుకుని, ఏ కలర్ అయినా పర్వాలేదు, కలర్స్ కూడా ఉంటాయి వీటిల్లో. గురువింద గింజలు మీకు ఏది దొరుకుతాయో తెచ్చుకొని ఎక్కడైనా పూజా స్టోర్లో, కిరాణా షాపుల్లో కూడా అమ్ముతారు, పూజా స్టోర్లో, ఆయుర్వేదిక్ స్టోర్లో కూడా దొరుకుతాయి. ఐదు గురువింజలు తీసుకొని ఆ రోగి నిలబెట్టి ఆ రోగికి ఒక ఏడు సార్లు ఉల్టాగా యాంటీ క్లాక్ వైజ్ తిప్పి మీ ఇంటికి దక్షిణ దిక్కులో విసిరేసేయండి. అలా ఆ క్షణం నుంటే ఆ రోగి యొక్క జబ్బు తగ్గడం మొదలవుతుంది. మా గురువు గారు సెలవిచ్చారు. ఇది ఇది మీరు చేసి విశ్వాసంతో చేయండి, ఆరోగ్యాన్ని పొందుతారు. తగ్గుతుందన్నట్టుగా మీరు భావన చేసుకోండి. రోజు పడుకునేటప్పుడు కూడా హృదయం మీద చేపెట్టుకొని, నేను పరమ పవిత్రమైన శక్తిశాలి ఆత్మను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా ఆనందంగా ఉన్నాను అనుకొని ఏడు సార్లు చెప్పుకొని మీరు పడుకోండి. ఆ వ్యాధి గురించి మీరు ఆలోచించుకోండి. క్రమం క్రమంగా మీకు వ్యాధి అనేది తగ్గిపోతుంది. అలాగే వాటర్ థెరపీ కూడా చేయండి. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని నీళ్ళను చూస్తే thank you water, thank you water అని లెవెన్ టైమ్స్ చెప్పి తాగే ముందు మీ యొక్క జబ్బు ఏం ప్రాబ్లం ఉందో అది చెప్పు. తగ్గినందుకు కృతజ్ఞతలు, బీపీ తగ్గినందుకు కృతజ్ఞతలు, షుగర్ తగ్గినందుకు కృతజ్ఞతలు, మోకాళ్ళ నొప్పులు తగ్గినందుకు కృతజ్ఞతలు. ఎనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం మీతో బాధపడుతున్నారో అది మెన్షన్ చేసుకొని అది వాడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవి చేసుకొని లాభం పొంది Arogyamasthu YouTube channel subscribe చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. మీ అశోక్.